కార్తిక పురణం పంతొమ్మిదవ అధ్యాయం చతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేద వ్యాసుడవనియు, అద్వితీయుడవనియు, సూర్యచంద్రులచే నేత్రములుగా గలవాడవనియు, సర్వంత సర్వంతర్యామివనియు, బ్రహ్మ రుద్ర దేవేంద్రులచే సర్వదా పూజింపబడువాడవనియు, నిత్యుడువని, నిరాకారుడువని సర్వజనులతో స్తుతించబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడు వగు ఓ నందనందన, మా స్వాగతమును స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్ని పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసారబంధం నుంచి బయటపడలేకుండిమి, మా ముద్దరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనం బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నువ్వు దృగ్గోచరుడుగవును. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తో స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనములకు నేనెంతయు సంతసించి తిని, నీకిష్టమొచ్చిన వరంను కోరుకొనుము అని పలికెను. అంతా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నీ నీ సంసార సాగం నుంచి విముక్తుడును కాలేక శ్లేష్మమును పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మముల పైన ధ్యానముండునట్లు అనుగ్రహింపు, మరేదియూ నాకు అక్కర్లేదు అని వేడుకొనేను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారము అటులనే వరమిచ్చి తిని, అదియూ కాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చేదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకర్మలు చేయుచున్నారు. అట్టి వార్ల పాపములను పోవుటకై ఒక వ్రతము కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడివై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సమేతంగా పాలసముద్రంన శేషశైపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతములకు నాకు మిక్కిలి ప్రీతికరం. ఈ వ్రతము చేయు వార్లకు సకల పాపములు నశించి నా సన్నిధిని ఒత్తురు. ఈ చతుర్మాస్యములందు వ్రతములు చేయని వారు నరక కూపమున బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింపచేయవలెను. దీని తెలిసియుండియు వ్రతం చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతం చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితంగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రవణ శుద్ధ దశమి మొదలు పుష్పదినుసులను విసర్జించవలెను. నా యందు భక్తి గల వారికి పరీక్షించుటకై నేనెట్లు నిద్రావ్యాసమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రం కేగి శేషపానుపు మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వ్రతమును అంగీరసుడు ధనలోపునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతం ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశం ప్రకారం ముని పొంగవులందరూ ఈ చతుర్మాస్య వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠమునకు ఏగిదిరి. ఏకోనవింశత్యధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. స్వస్తి. Om namha sivaya. Om namha sivaya. Om namha sivaya. హర హర మహదేవ శంభో శంకర. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణ.